తర్వాతే మాట్లాడాలి. పొద్దున్న లేచిన వెంటనే మాట్లాడకండి. అక్కడ ఏదో కొంపలు కూలిపోతే వేరే కదా, కొంపలు కాలిపోతే వేరే కదా. ప్రతిదానికి ఎందుకు హలో ఏంటి రాత్రి సినిమాకి వెళ్ళావా, పబ్బకి వెళ్ళావా, ఇవన్నీ ఎందుకు? పొద్దున్న లేచి హరి హరి అనుకోవాలి, భగవన్నామం చెప్పుకోవాలి, లేచినందుకు సంతోషపడాలి. రోజు రాత్రి ఏడు వందల కోట్ల మంది పడుకుంటే పొద్దున్న ముప్పై నాలుగు వేల మంది లేవట్లే, తెలుసా మీకు? కొందరు నిద్రలో వెళ్ళిపోతున్నారు, కొందరు యాక్సిడెంట్లో వెళ్ళిపోతున్నారు, ఎటో వెళ్ళిపోయింది అలా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అదేందా? మనం లేచామా? లేస్తే ఆశ్చర్యపోవాలి, అమ్మ లేచాము, టెంట్ ఫర్ టెంట్, అమ్మాయి ఇంకా ఉన్నాం, ఆనందపడిపోవాలి. ఆనందంతో భగవంతుడికి నామం చెప్పుకోవాలి, చక్కగా సూర్యుడికి నమస్కారం చేయాలి, తులసం చుట్టూ తిరగాలి. ఇలా కొన్ని మంచి హ్యాబిట్స్ ఉండాలి. ఎవరైనా కామెంట్ చేస్తే ఆ కామెంట్లో వాస్తవం లేకపోతే ఈ కాన్సెస్ ఉన్నా ఈ కాన్సెస్ చూడనా, అలా తెలివిగా ఉండాలి. మనం ఇంత చెప్పానుగా, వైరం వద్దు.